అందరికీ శుభోదయం. August పది రెండు వేల ఇరవై ఐదు మదనపల్లి మార్కెట్కు సంబంధించిన ధరల యొక్క సమాచారం. క్వాలిటీల గురించి ప్రస్తావించడం అంటే చనివిత చరణమే. క్వాలిటీలు ఏమాత్రం రావడం లేదు. అన్ని అన్క్వాలిటీ టమాటాలే. క్వాలిటీలు చాలా తక్కువగా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే క్వాలిటీలు లేవు కన్నయ్య, నాణ్యత లేదు నారాయణ. మదనపల్లి అంతా సునామీ. ఇక ధరల విషయానికి వస్తే ఈ ఫిల్టర్ పడికాయలు అన్క్వాలిటీలు మినహాయిస్తే ఉన్నాయి టమాటా నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల యాభై, మూడు వందల నుంచి ఉన్నాయి టమాటా. ఇవన్నీ క్వాలిటీలు లేవు. క్వాలిటీలు ఉన్నా కాస్త పొడిగా ఉన్న మీడియం కాయలతో సహా మనం వాళ్ళు చెప్పుకోవాల్సి వస్తే ఏడు వందల రూపాయలు ఆరంభ ధర. ఏడు వందల రూపాయల దగ్గర నుంచి ఎనిమిది యాభై, తొమ్మిది, తొమ్మిది యాభై ఇవన్నీ మీడియం మరియు సెకండ్ క్వాలిటీలు. నెంబర్ వన్ క్వాలిటీలు ఇప్పటికైతే వెయ్యి రూపాయల దగ్గర నుంచి వెయ్యి యాభై, పదకొండు, పదకొండు యాభై, టాప్ అండ్ టాప్ పన్నెండు యాభై, పదమూడు వందలు. క్వాలిటీ ఉన్న టమాటాలు మాత్రమే నెంబర్ వన్ క్వాలిటీ వెయ్యి రూపాయల దగ్గర నుంచి పదమూడు వందలు అన్నదాతలు గమనించగలరు. పొడిగా ఉన్న మీడియం కాస్త చెప్పుకోవచ్చు ఏడు వందల రూపాయల దగ్గర నుంచి తొమ్మిది వందల యాభై. ఈ మచ్చకాయలు, ఊసికాయలు, వానకాయలు మూడు వందల రూపాయల దగ్గర నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అన్నదాతలు గమనించగలరు. Today Madanapalle market tomato big level crates only quality tomatoes including medium tomato seven hundred rupees starting rate, eleven hundred rupees ending rate, top and top twelve hundred and fifty and thirteen hundred rupees. இன்று మదనపల్లి మార్కెట్ தக்காளி விலை மீடியம் ரெண்டு செகண்ட் குவாலிட்டி ஏ எழுநூறு ரூபாயிலிருந்து ஆரம்பம், தொள்ளாயிரத்தி ஐம்பது ரூபாய் முடிவு. குவாலிட்டி தக்காளி ஆயிரம் ரூபாயிலிருந்து ஆயிரத்தி முந்நூறு ரூபாய். आज मदनपल्ली का टमाटर सिर्फ क्वालिटी टमाटर हज़ार रुपये से शुरुआत है, तेरह सौ रुपये अंत है। सेकंड और मीडियम सात सौ रुपये से लेकर नौ सौ पचास रुपये. ఇది ఈరోజు మదనపల్లి మార్కెట్కు సంబంధించిన ధరల యొక్క సమాచారం.